వరాల వడ్డింపుల, కోతల వాతల. కేంద్ర బడ్జెట్ అతి త్వరలో పార్లమెంటు ముందుకు రానున్న వేళ అందరిలోనూ ఇప్పుడు దీనిపైనే చర్చ. ఈ నెల 23న సమర్పించనున్న కేంద్ర పద్దులో నిర్మలమ్మ సామాన్య ప్రజానీకంపై కరుణ చూపిస్తారా? ఉద్యోగులపై వరాల జల్లు కురిపిస్తారా? లేదంటే కోతలు పెడతారా? కార్పొరేట్ల విషయంలో మోదీ సర్కారు వైఖరి ఎలా ఉండబోతోంది? ఇలా పలు అంశాలపై సామాన్యుల నుంచి పారిశ్రామికవేత్తల వరకు ఒకటే ఉత్కంఠ నెలకొంది.
కేంద్ర బడ్జెట్ కు సమయం ముంచుకొస్తోంది. మోడీ 3.0లో మొదటిసారిగా ప్రవేశపెట్టబోయే బడ్జెట్ ఎలా ఉండబోతోంది? ఏ ఏ రంగాలకు పెద్దపీట వేస్తారు? పన్నుల వడ్డింపులు ఉంటాయా? లేదంటే ఏవైనా మినహాయింపులు ఇస్తే ఎంత మేరకు ఉంటాయి? ఇలా ఎన్నో అంచనాలు, మరెన్నో ఆకాంక్షలు. సామాన్యుల నుంచి కార్పొరేట్ల వరకు దీనిపైనే చర్చలు. ఇలాంటి వేళ బడ్జెట్ తయారీ దాదాపుగా పూర్తయింది. కేంద్ర పద్దు తయారీ ప్రక్రియ చివరి దశకు వచ్చిందన్న దానికి గుర్తుగా నిర్వహించే హల్వా వేడుక ఢిల్లీలో ఉత్సాహంగా సాగింది. నార్త్ బ్లాక్లో జరిగిన ఈ వేడుకల్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman, సహాయ మంత్రి పంకజ్ చౌదరి, ఆర్థిక శాఖ కార్యదర్శులు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వారందరికీ స్వయంగా హల్వా అందించారు మంత్రి nirmala sitharaman. 2014, 2019తో పోలిస్తే గత ప్రభుత్వాలకు భిన్నంగా ఉన్నాయి ప్రస్తుతం కేంద్రంలోని రాజకీయ పరిస్థితులు. గత 2 సార్లు బీజేపీకి ఒంటరిగానే పూర్తి స్థాయి బలం ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు. భాగస్వామ్య పక్షాలపై ఖచ్చితంగా ఆధారపడక తప్పదు. ఇలాంటి వేళ వారి ప్రాధాన్యాలు, అవసరాలు, ఆకాంక్షలు గౌరవించాల్సి ఉంటుంది. మరి వీటన్నింటినీ విషయంలో సమతూకం పాటిస్తూ వారిని మెప్పించేలా బడ్జెట్ రూపకల్పన అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ఒక రకంగా కత్తి మీద సామనే చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో మరోసారి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది మోడీ ప్రభుత్వం. ఈ నెల 22 నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆగస్టు 12 వరకు ఇవి జరగనున్నాయి. అయితే సమావేశాలు ప్రారంభమైన మరుసటి రోజు అంటే జూలై 23న బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు కేంద్ర మంత్రి nirmala sitharaman.
సాధారణంగా ప్రతి ఏటా బడ్జెట్ను ఫిబ్రవరి 1న ప్రవేశపెడతారు. అయితే ఈసారి లోక్సభ ఎన్నికలు రావడంతో ఫిబ్రవరి 1న మోడీ ప్రభుత్వం అవుట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టింది. ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం కొలువు తీరుతుందో తెలియని పరిస్థితుల నేపథ్యంలో అవుట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు. ఎన్నికలు పూర్తయి కొత్త ప్రభుత్వం కొలువు తీరే వరకు ఈ అవుట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అమలులో ఉంటుంది. ఆ తర్వాత నూతన ప్రభుత్వం వచ్చాక పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. దీంతో ఇప్పుడు మరోసారి మోడీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. అయితే ఈసారి పద్దు సమర్పించడం ద్వారా కేంద్ర మంత్రి nirmala sitharaman అరుదైన ఘనతనందుకోనున్నారు. వరుసగా 7 సార్లు బడ్జెట్ సమర్పించిన కేంద్ర మంత్రిగా నిలవనున్నారామె. ఇప్పటి వరకు మొరార్జీ దేశాయ్ 6 సార్లు బడ్జెట్ సమర్పించి రికార్డు సృష్టించారు. ఇప్పటికే ఇందిరాగాంధీ తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన రెండో మహిళగా రికార్డులకెక్కనున్నారు nirmala sitharaman. అంతేకాదు, గతానికి భిన్నంగా సూట్ కేసులో కాకుండా రాజముద్ర ఉన్న ఎరుపు రంగు వస్త్రంలో బడ్జెట్ ప్రతులను తీసుకొచ్చే సంప్రదాయాన్ని మొదలుపెట్టారు నిర్మలమ్మ. సాధారణంగా బడ్జెట్ అనగానే ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు ఎంతవరకు ఉంటాయన్న దానిపై వేతన జీవుల్లో ఎక్కువగా ఆసక్తి నెలకొంది. అలాగే పారిశ్రామిక వర్గాలకు ఏ మేరకు తగ్గింపులు, భారాలు ఉంటాయన్న దానిపైనే వ్యాపార వర్గాల్లో చర్చ జరుగుతోంది. కేంద్ర పథకాల కింద ఆయా రాష్ట్రాలకు ఎంత మేర నిధులు వస్తాయని లెక్కలు వేసుకుంటున్నాయి ఆయా ప్రభుత్వాలు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే వివిధ పథకాలకు కేటాయింపులు ఏ మేరకు ఉంటాయన్న ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలోనే కొన్ని వర్గాల ఆశలు, ఆకాంక్షలు పరిశీలిస్తే కేంద్ర బడ్జెట్ వేళ మధ్యతరగతి ప్రజలు మోడీ సర్కారుపై పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. ప్రధానంగా వీరు ఆశిస్తున్న పన్ను మినహాయింపుల విషయానికొస్తే గత 10 ఏళ్లలో ఒక్కసారి కూడా పీపీఎఫ్ లిమిట్ పెంచలేదని చెబుతున్నారు. 80C కింద ట్యాక్స్ పేయర్లు ఎక్కువ శాతం మంది ఎంచుకుంటున్న పాపులర్ స్కీమ్ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండేనని చెప్పాలి. ఇక పాత ట్యాక్స్ సిస్టంలో 2.5 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంది. అయితే కొత్త సిస్టంలో 3 లక్షల వరకు మినహాయింపు పెంచినా మధ్యతరగతికి అనుకున్నంత ఊరట లభించలేదనే చెప్పాలి. దీంతో ఆదాయ పన్ను పరిమితి పెంచాలన్న వాదన వినిపిస్తోంది. పాత పన్ను పద్ధతిలో వివిధ మినహాయింపుల కింద 1.5 లక్షల వరకు పన్ను ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. కానీ కొత్త ట్యాక్స్ సిస్టంలో 80C కింద ఎలాంటి మినహాయింపులు ఇవ్వడం లేదు. అయితే వీటిని 2.5 లక్షలకు పెంచాలని కోరుతున్నారు. ఇక కొత్త పాత పన్ను పద్ధతుల్లో 50,000 రూపాయలను స్టాండర్డ్స్ డిడక్షన్ గా ఉద్యోగులు పొందవచ్చు. అయితే దీనిని లక్షకు పెంచాలన్న వాదన వినిపిస్తుంది. మెడికల్, ఇంధన ఖర్చులు పెరిగిన ప్రస్తుత సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంటే మధ్యతరగతికి మేలు జరుగుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మధ్యతరగతి ప్రజల మరో ముఖ్యమైన విజ్ఞప్తి ఇళ్లు కొనుగోలు చేసేవారికి మరింత ట్యాక్స్ రిలీఫ్ కావాలని. హోమ్ లోన్ల అసలు రీపేమెంట్లపై డిడక్షన్ సెక్షన్ 80C కింద కాకుండా వేరుగా క్లెయిమ్ చేసుకోవడానికి వీలు కల్పించాలని కోరుతున్నారు. ప్రస్తుతం పాత ట్యాక్స్ పద్ధతిలో 1.5 లక్షల వరకు పన్ను మినహాయింపులు ఉన్నాయి. మరోవైపు సెక్షన్ 80D కింద మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియం మినహాయింపు లిమిట్ ప్రస్తుతం ఉన్న 25,000 నుంచి 50,000కు పెంపుదల చేయాలని మధ్యతరగతి వారు, వేతన జీవులు కోరుతున్నారు. సామాన్య ప్రజలు, పారిశ్రామిక వర్గాలే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు సైతం పెద్ద ఎత్తున కేంద్ర బడ్జెట్పై ఆశలు పెంచుకున్నాయి. ఇప్పటికే విభజన కారణంగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రధాని సహా కేంద్ర ఆర్థిక మంత్రితో సైతం భేటీ అయి పలు అంశాలను ప్రస్తావించారు. పోలవరం, అమరావతి రాజధాని నిర్మాణం, వెనుకబడిన జిల్లాల అభివృద్ధి సహా పలు కీలక అంశాలకు భారీగా నిధులు బడ్జెట్లో కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. అటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం ప్రధాని మోడీకి పలు విజ్ఞప్తులు చేశారు. రాష్ట్రానికి ఐటీఐఆర్ ప్రాజెక్టు, ఐఐఎం, సింగరేణికి బొగ్గు గనుల కేటాయింపులు, జిల్లాకు నవోదయ స్కూలు ఏర్పాటు, రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులుగా మార్చడం సహా పలు అంశాల్లో సాయం చేయాలని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. ఇలా ఒక్కో వర్గానిది ఒక్కో ఆకాంక్ష. మరి కేంద్ర మంత్రి nirmala sitharaman ఏం చేయబోతున్నారు? బడ్జెట్ కేటాయింపులో ఊరట ఉంటుందా, లేదంటే పన్నుపోటు తప్పదా అన్నది మరికొన్ని రోజుల్లో తేలనుంది.
ఇది వాళ్ళ ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.